మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత కుటుంబాలు చాలా ఇబ్బంది పడతా ఉన్నాయి. కేసీఆర్ గారు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అనే ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని శాచురేషన్ మోడ్లో దళిత కుటుంబాలు ఎంతమంది ఉంటే అంతమందికి పది లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసింది కూడా చరిత్ర కూడా మీ అందరికి కూడా తెలిసిందే. ఇప్పటిదాకా దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి హుజురాబాద్ నియోజకవర్గంలో పది పది లక్షల రూపాయలు ఆ కుటుంబాల అకౌంట్లో వేసింది కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే అందరికీ కూడా దాదాపు పద్నాలుగు వేల మందికి పదమూడు వేల పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మందికి ఇలా పది లక్షల రూపాయలు ఆల్రెడీ ఇచ్చేసినాం. ఈ మిగిలిన ఐదు వేల కుటుంబాలకి కూడా పది లక్షల రూపాయలు వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో వేసినాం. దాంట్లో ఫస్ట్ విడత కింద ఐదు లక్షల రూపాయలు రిలీజ్ అయినాయి. ఇక సెకండ్ విడతకి యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు సెకండ్ విడత, రెండో విడత రావాల్సిన అవసరం ఉన్నది. దీంట్లో ఈ ప్రభుత్వానికి ఎట్టు ఏ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ లేదు. ఆల్రెడీ కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే ప్రతి దళిత దళితుని అకౌంట్లో డబ్బులు వేసినాము. ఆల్రెడీ డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే ఉన్నాయి. వాళ్ళ అకౌంట్లు ఫ్రీజ్ చేసి ఇవాళ ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, వాళ్ళకు ఉన్న పైసలు తీసి ఇవ్వడానికి మీకేంది ప్రాబ్లం? నేను ఇప్పటికీ అసెంబ్లీలో రెండు సెషన్స్ అయినా ఇప్పటిదాకా అసెంబ్లీ సెషన్లో నేను ఎమ్మెల్యే అయినాక రెండు అసెంబ్లీ సెషన్లలో కూడా ఖచ్చితంగా మా కాన్స్టిట్యున్సీలో దళిత కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ రెండో విడత దళిత బంధు ఇచ్చేయాలని అసెంబ్లీ సాక్షిగా డిమాండ్ చేసిన మరి ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతున్నా. ఇవాళ కూడా నేను అడుగుతున్నా, వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు, మీకేం ఇబ్బంది?
నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, భట్టి విక్రమార్క గారిని కూడా అడుగుతా ఉన్నాను, మీరు ఎందుకు రిలీజ్ చేస్తున్నారు దళిత బంధు? మరి భట్టి విక్రమార్క గారు, మీరు ఒక దళిత సామాజిక వర్గం సంబంధించిన ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, మరి మీ నియోజకవర్గంలో మధిరలో కేసీఆర్ గారు ఇచ్చిన పదకొండు వందల దళిత బంధు చెక్కులు మొన్న మీరు ఇచ్చిరు కదా, మా హుజురాబాద్ నియోజకవర్గంలో మీరు ఎందుకు ఆపుతుర్రు అని నేను అడుగుతా ఉన్నా. ఇది పైలట్ ప్రాజెక్ట్. భారతదేశం మొత్తం కూడా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత కుటుంబాన్ని ఎత్తి చూసే ఎత్తి చూసే విధంగా కేసీఆర్ గారు చేసిన దళిత బంధుని మీరు ఎందుకు ఆపుతురు? మీకు ఏం రైట్ ఉన్నదని నేను అడుగుతా ఉన్నాను. ఇలా రాజకీయాలు చేసుడు పనిచేయరి. రాజకీయం ఎందుకు చేస్తున్నారు దీంట్లో? పేద దళిత కుటుంబాల రాజ జీవితాలతోనే ఆడుకోకండి అని నేను అడుగుతా ఉన్నాను. వాళ్ళ బాధ మీకు అర్థమైతలేదా? కావాలని రాజకీయం ఎందుకు చేస్తున్నారు? దీంట్లో కూడా కౌశిక్ రెడ్డి గారు ఆపిర్రని, దీంట్లో కూడా కమల గంగుల కమలాకర్ గారు ఆపిర్రని, అరే మీకేమైనా దమాకుందా, తలకే ఉందా లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఏ విధంగా మేము ఆపినా చూపిస్తా? మేము దళిత కుటుంబాలకి మేము ఇచ్చినాం, మీరు రిలీజ్ చేయరు. అలా మీరు గవర్నమెంట్లో ఉన్న రిలీజ్ చేయరు. పాపం వాళ్ళు గత పది నెలల నుంచి కలెక్టర్ దగ్గరికి పోయారు, ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయారు, మంత్రుల దగ్గరికి పోయారు, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకుల దగ్గరికి పోయారు, వాడున్న స్థానికంగా ఉన్న మంత్రుల దగ్గరికి పోయారు, ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి వాళ్ళు మాకు ఈ రయామి దండం పెడతాం, ఇలా రాజకీయం చేయకూడని వాళ్ళు అడుగుతుంటే దీనికి కౌశిక్ రెడ్డి ఆపిండు, దీనికి ఇంకోటి ఆపిండు అని చెప్పు బంజేరి రాజకీయాలు. ఇప్పటికన్నా మీరు వెంటనే విడుదల చేయకపోతే మాత్రం నేను చెప్తున్నా, హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా వాళ్ళ ఊర్లలో తిరగలేని పరిస్థితి తీసుకొని వస్తామని హెచ్చరిస్తా ఉన్నాను బిడ్డ. తస్మా జాగ్రత్త అని చెప్పి మీరు అనుకుంటున్నారు ఏడాదిదాకా ఏది ఇప్పటి నుంచి సంవత్సరం ఆగాలని మేము కూడా ఆగినాం. అసెంబ్లీలో కూడా మీరు చేస్తామని చెప్పి మేము ఆగినాం, ఓపికగా దళిత బంధు ఇస్తామంటే మేము ఆగినాం. ఇక దాదాపు సంవత్సరం దగ్గరకు వచ్చినట్టు ఇంకో నెల అయిపోతే ఇక ఎవరిని కూడా ఇచ్చిపెట్టాం. ఇక మా దళిత బంధు మీరు ఎట్లియ్యారో మేము కూడా చూస్తాం. ఖచ్చితంగా ప్రతి అకౌంట్ నుంచి ఆ యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఎంత ఉంటే అంత వాళ్ళ అకౌంట్లో వాళ్ళకి వెంటనే విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళితులకు కూడా నా దండం పెట్టి కోరుతా ఉన్నాను, మీకు అండగా నిలబడే బాధ్యతగా, ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా నా బాధ్యత ఖచ్చితంగా నా ప్రాణం పోయినా మంచిదే, నా తల తెగినా మంచిదే, మీకోసం ముందర నిలబడతా గ్యారంటీగా చెప్తున్నాని నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళితునికి నేను హామీ ఇస్తా ఉన్నానని చెప్పి చెప్తా ఉన్నాను. ఇలా నేను ఎమ్మెల్యే గెలవచ్చు, ఎస్, నా హుజురాబాద్ నియోజకవర్గంలో అన్ని వర్గాలు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యే గెలిచిన. ఖచ్చితంగా నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి కష్టం కలిగినప్పుడు ఖచ్చితంగా మా గలం వినిపిస్తాం, వాళ్ళ కోసం మేము పోరాడతాం గ్యారంటీ.
నేను దయచేసి దీంట్లో ఎవ్వరు ఏ దళితులకు కూడా ఎవ్వరు కూడా మబ్బబెట్టినా మబ్బబెట్టే ప్రయత్నం చేసినా మీరు ఆగమాగం కావద్దని కూడా మీ మీడియా ద్వారా యావత్తున్న హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రాని రెండో విడత రాని ప్రతి దళిత కుటుంబానికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆగం కాకుర్రి. ఇలియాల కౌశిక్ రెడ్డి మాట్లాడిండు.